Welcome to TG24TV. నేను సుమలత. హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండలం పలు గ్రామాలలో తెలంగాణ సాంస్కృతిక సారథి హనుమకొండ జిల్లా కళా బృందం వారిచే ప్రజాపాలన సంక్షేమ పథకాలపై కళాకారుల చేత కళా ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కళా బృందం మైదం జ్యోత్స్నాదేవి, దారా దేవేందర్ ఆధ్వర్యంలో బృందం సభ్యులు పాల్గొన్నారు.
వచ్చినయి చెల్లెలా, ప్రజాపాలనై కాసే వెన్నెలా. రోజులొచ్చినవి చెల్లెలా, ప్రజాపాలన బస్సులోన ఉచిత ప్రయాణం, ఆర్టీసీ బస్సులోన ఉచిత ప్రయాణం, ఆర్టీసీ బస్సులోన ఉచిత ప్రయాణం, మిగిలిందమ్మా మహిళలకు ఆధారం. మంచి రోజులొచ్చినయి చెల్లెలా, ప్రజాపాలనై కాసే వెన్నెలా. మంచి రోజులొచ్చినయి చెల్లెలా, ప్రజాపాలనై కాసే వెన్నెలా. వెళ్ళినా పైసలతో పని లేదింకా, ఆధార్ కార్డు ఆధార్ ఏ పట్నం వెళ్ళినా పైసలతో పని లేదింకా, ఆధార్ కార్డు ఆధారముతోని మీ దానికి ఉండదు వంక. మహిళలు బాగుండాలన్న ప్రయత్నం, మహిళలు బాగుండాలన్న ప్రయత్నం, మక్కువ చూపను మనసున్న ప్రభుత్వం. మంచి రోజులొచ్చినయి చెల్లెలా, ప్రజాపాలనై కాసే వెన్నెలా. మంచి రోజులొచ్చినయి చెల్లెలా, కాసే వెన్నెలా. స్త్రీలు ఎక్కడా పూజింపబడతారో ఆడదేవతలు కొలువు తీరనంటారు. మహిళలు అంటే స్త్రీలు ఎక్కడా పూజింపబడతారో ఆడదేవతలు కొలువు తీరనంటారు. మహిళలంటే భక్తి, చేతల్లో శక్తి, రుజువు చేసెనమ్మ ప్రభుత్వం. వచ్చినవి చెల్లెలా, ప్రజాపాలనై కాసే వెన్నెలా, ప్రజాపాలనై కాసే వెన్నెలా. ఆర్టీసీ బస్సులోన ఉచిత ప్రయాణం, ఆర్టీసీ బస్సులోన ఉచిత ప్రయాణం, మిగిలిందమ్మా మహిళలకు ఆధారం. ప్రజాపాలనైనాదే వెన్నెల, ప్రజాపాలనైనాదే వెన్నెల.
నా పేరు దారా దేవేందరు, తెలంగాణ సంస్కృత సారథి, హనుమకొండ జిల్లా జ్యోత్స్నాదేవి కళా బృందం. మేము ధర్మసాగర్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ధర్మసాగర్ మండలంలో ప్రప్రథమంగా 19 తారీఖు నుంచి మరి కార్యక్రమంలో పాల్గొంటున్న రోజుకు 3 విలేజ్ల చొప్పున ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల ప్రకారం మరి ప్రజాపాలన విజయోత్సవాలలో మరి భాగంగా మేము విస్తృత ప్రచారం చేస్తూ ఉన్నాం. ఆ కార్యక్రమంలో భాగంగానే ఈ గ్రామానికి రావడం తెలియజేస్తూ, ముఖ్యంగా 6 గ్యారంటీల అమలు తీరు, తర్వాత ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలు, ఇందిరమ్మ రాజ్యంలో ఇంటింటికి వెలుగు, మరి 6 గ్యారంటీల పైన మరి అమలైనటువంటి కార్యక్రమాల గురించి, అమలు కాబోయే కార్యక్రమాల గురించి కూడా క్లుప్తంగా వివరిస్తూ పాటల రూపకంగా, మాటలలో కాకుండా పాటల రూపకంగానే రాసుకొని మరి ప్రదర్శనలు నిర్వహిస్తున్నామని తెలియజేస్తూ ఉన్నాం. అనేక గ్రామాలలో కూడా, ప్రతి గ్రామంలో కూడా ఏ గ్రామానికి వెళ్ళినా మీరు చూస్తూనే ఉన్నారు, అక్కలు, చెల్లెళ్ళు, మహిళలు కూడా చాలా పెద్ద ఎత్తున మరి కార్యక్రమాలను కూడా వింటా ఉన్నారు. మరి ఎలాంటి ఘర్షణ లేకుండా, ఎలాంటి వాతావరణం ప్రశాంతంగా మా ప్రదర్శనలను విజయవంతం చేయడానికి సహకరిస్తున్న ప్రజలందరికీ మరియు అట్లాగే టీజీటీవీ మరి అట్లాగే మరి మిగతా ఛానల్ వారికి ప్రత్యేక అభినందనలు తెలుస్తూ, కళా బృందం పక్షాన కూడా మరి మమ్మల్ని కవర్ చేయడానికి చేసినటువంటి పాత్రికేయ మిత్ర బృందానికి కూడా ప్రత్యేక అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ నేహ. సో TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24TV.
Subscribe.